Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము మన మిరప తోటకి ఒక 3.5 నుంచి 4 ఎకరాలకు 2 ఎకరాల డోస్ తీసుకొచ్చి స్టిల్ పంపుతో మనము స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇంతకీ మనం తీసుకొచ్చిన ఆ మందులేంటి, ఆ మందులన్నీ చూపిస్తాను. సో దాని యొక్క రిజల్ట్ వచ్చేసి మనకు ఇప్పుడున్న సమస్య నల్ల తామర పురుగు నల్లి మీద పనిచేయడానికి, దాంతోపాటు అధికంగా పూతలు ఇగురు మెత్తటి గ్రోతింగ్ రావడం కోసం అన్నట్టుగా మనమైతే తీసుకొచ్చి ఇప్పుడు స్ప్రే చేయబోతున్నాం అనమాట. సో ఇవాళ డేట్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే 9వ తారీఖు అండి. 9వ తారీఖు జనవరి, దాంతోపాటు 2026లో ఉన్నాం అనమాట. ఇంతకీ మనం తీసుకున్న మందులు ఏంటనేది తెలియజేసే ముందుగా కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, మీతోటి ఫార్మర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, మనం స్ప్రే చేయబోయే మందులు ఒకసారి చూపిస్తాను చూడండి మిత్రులారా. ఇదిగోండి మిత్రులారా, మనం తీసుకునే మందులు అనమాట. ఇది వచ్చేసి rich అండి, మంచి గ్రోతింగ్ రావడం కోసము మెట్రో బయోటెక్నాలజీ వాళ్ళదండి. ఇది ప్యూర్ ఆర్గానిక్ మందులు అనమాట. సో దీంట్లో target 999 యాడ్ చేస్తున్నాను, మెట్రో కంపెనీ వాళ్ళదే. target 999 వచ్చేసి మనకు గ్రోతింగ్ మీద పనిచేస్తుంది. దాంతోపాటు కొసలు మాడిపోయిన దగ్గర మంచి గ్రోతింగ్ రావడము, దాంతోపాటు అధికంగా పూతలు రావడము, నల్లి, ఎర్ర నల్లి, త్రిప్స్, మైట్స్ వీటి మీద సమర్థవంతంగా పనిచేసే మందే అనమాట ఇది. సో పోయినసారి నేను స్ప్రే చేశాను, 2 ఎకరాలకి మంచి రిజల్టే ఉందన్నమాట ఇది. అందుకన్నట్టుగా మళ్ళీ ఈసారి తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. పోయినసారి ఇవి రెండే స్ప్రే చేశాను, ఈసారి ఇది కూడా కలుపుతున్నానండి. సో race అనమాట, ప్లాంట్ ప్రొటెక్టర్, ఇది కూడా మంచి గ్రోతింగ్ మంది అనమాట. దాంతోపాటు ఇవి సపోర్ట్ వలన ఇవి రెండు, ఈ మూడు పడడం వలన మనకు మంచి గ్రోతింగు, ఫ్లవరింగు, త్రిప్స్, మైట్స్ మీద కంట్రోల్ చేసి ఆకు మెత్తటి గ్రోతింగ్ రావడము స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది ఒక ఎకరాకి తీసుకొచ్చాను, అంటే 1.5 ఎకరా వరకు వెళ్తాను ఇది, ఎందుకంటే స్టిల్ పంపు తీసుకొచ్చాను ఈరోజు. దాంతోపాటు ఫ్లవర్ జమ్, షూట్ సురక్ష, దాంతోపాటు రెడ్ మ్యాక్స్, ఇవి మూడు కలిపి స్ప్రే చేయడం వలన సేమ్ యాజ్ is result అనమాట. దీనిలాగానే వస్తుంది ఈక్వల్ టుగా. సో ఇది వచ్చేసి మనకు రెడ్ మ్యాక్స్, సురక్ష ఇవి మనకు మంచి గ్రోతింగ్, దాంతోపాటు ఎర్ర నల్లి, త్రిప్స్, నల్ల తామర పురుగు, నల్లి మీద బాగా పనిచేస్తుంది అనమాట. నల్లి అంటే నల్ల తామర పురుగు, దీని మీద మంచి సమర్థవంతంగా పనిచేసి మంచి గ్రోతింగ్ రావడము, మంచి దగ్గర దగ్గర పూతలు అనేది బీభత్సంగా స్టార్ట్ అవ్వడం అనేది దీంతో జరుగుతుందండి. సో అందుకన్నట్టుగా మనము ఈ రెండు రకాల మందుల్ని తీసుకొచ్చి 3 ఎకరాలకి స్ప్రే చేయబోతున్నాను స్టిల్ పంపుతో. సో ఇది మిత్రులారా, మనం వచ్చేసి ఈరోజు మన మిరప తోటకి ఈ రెండు మందుల్ని స్ప్రే చేస్తున్నానండి. ఓకే, వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే మరి, thank you.
Spray చేయడం అయితే అయిపోయిందనమాట. సమయం కూడా 6 దాటిపోయింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు రిజల్ట్ వీడియో కూడా పెడతాను ఎలా వచ్చిందనేది, target 999 దాంతోపాటు రెడ్ మ్యాక్స్. సో దీని యొక్క రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూపిస్తాను ఇంకొక 4వ రోజు 5వ రోజు చూసుకున్నట్లయితే. సో ఓకే మరి, పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరపున మన తరపున ధన్యవాదాలు. Okay, bye.